నమస్తే ఫ్రెండ్స్, నేను మీ కృష్ణారావు బాపట్ల. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, ఎన్నో వీడియోలు చేసామండి. ఈ ప్రకృతి వ్యవసాయం అంటే ఎలాంటి కెమికల్ లేకుండా కెమికల్ లెస్ పంటను మనం మట్టి ద్రావణంతో పండించుకుంటున్నాము. దాని మీద ఎన్నో వీడియోలు చేసామండి. చాలా వేల కొద్ది మంది చూస్తున్నారు, కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటలేదండి. ఒక రైతుని తోటి రైతులు ఆదరించాలి కానీ అధైర్యపరచకూడదు. నేను డిపార్ట్మెంట్లో పనిచేసి రిటైర్ అయ్యాను. నాకు ఈ వ్యవసాయం అంటే చాలా మక్కువ కాబట్టి ఈ వ్యవసాయం మీద ఇంట్రెస్ట్తో నేను వ్యవసాయం చేస్తున్నాను. నాకు ఎవ్వరు సపోర్టు లేరండి. నేను ఒక్కడనే స్ప్రే చేసుకుంటాను, ఒక్కడనే ఎరువులు వేసుకుంటాను, ఒక్కడనే నీళ్లు పెట్టుకుంటా, ప్రతి ఒక్కటి నేను ఒక్కడనే చేసుకుంటానండి. నాకు ఎలాంటి టీము లేదు. కాబట్టి మీరందరూ సపోర్ట్ చేసి మమ్మల్ని మాలాంటి రైతుల్ని ముందుకు తీసుకెళ్ళండి. మీ సపోర్ట్ మాకెంతో అవసరం. మీరు షేర్ చేయటం వల్ల, మీ కామెంట్ పెట్టడం వల్ల మాకెంతో మా వీడియో ఎక్కడి వరకు వెళ్తుంది, ఎంతమంది చూస్తున్నారు అన్నది మాకు ఒక అవగాహన అనేది కలుగుతుందండి. దానిలో తప్పొప్పులు ఏమన్నా ఉంటే మీరు తెలియపరచండి, దాన్ని మేము సరి చేసుకుంటామండి. ప్రతి ఒక్క రైతు చూసినటువంటి ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మా ఛానల్కి మంచి ఆదరణ వస్తుందండి. నేను పండించేది ప్రకృతి వ్యవసాయం కాబట్టి ఎలాంటి కెమికల్ కాదు లేదు కాబట్టి అలాంటి వ్యవసాయం ఎంతో కష్టతరంగా చేస్తున్నామండి. ఒక మట్టి ద్రావణాన్ని స్ప్రే చేయాలంటే కనీసం త్రీ ఫోర్ అవర్స్ వరకు నేను చాలా కష్టపడాలి. అవన్నీ మట్టి కలుపుకుని, పిసుక్కుని, దాన్ని వడగట్టుకుని స్ప్రే చేయాలంటే చాలా రిస్క్తో కూడుకున్నది. కాకపోతే నాకు పెట్టుబడి తక్కువ, ఆదాయం ఎక్కువ వస్తుందండి. వడ్లు మంచిగా వస్తాయి, వడ్లు వస్తాయి, మంచి ఆహారాన్ని మనం తినడానికి బాగుంటుందండి. అలా పండినటువంటి రైస్ నేను కూడా కొంతమంది మన స్నేహితులు కానీ, సహోదరులు కానీ, వ్యవసాయ ప్రేమికులు కావాల్సిన వాళ్ళకు కూడా రైస్ పట్టించి పంపించడం జరిగింది. కాబట్టి మీరు ఎవరికైనా కావాలంటే కూడా పంపించగలను. మీరు ఒక్కళ్ళు ప్రతి ఒక్కళ్ళు దీని మీద ఇది చేయండి ప్లీజ్ బ్రదర్స్. చూడండి, ప్రతి ఒక్కళ్ళు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా ఛానల్ ముందుకు వెళ్తుందండి. ఎంతోమంది సబ్స్క్రైబ్ చేయాలి, కొన్ని వేల మంది చూస్తున్నారండి, కొన్ని వేల మంది చూస్తున్నారు, ఎంతో ఇంట్రెస్ట్గా చూస్తున్నారు ఈ వీడియోల్ని. ఎందుకంటే ప్రకృతి వ్యవసాయం ప్రకృతి ద్వారా పండిస్తున్నాం కాబట్టి ఎలాంటి కెమికల్ లేకుండా కొన్ని వేల మంది ఈ వీడియోలు చూస్తున్నారు. కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటలేదండి. ప్లీజ్ ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికైనా మించిపోయింది లేదు. మీరే ఆదరణ వల్లనే మన ఛానల్ ముందు ముందుకు వెళ్తుంది. రాబో రోజుల్లో ఇప్పుడు మన ఛానల్లో కూడా జనుము, జీలగ, పిలిమేసరు జల్లాము. ఈ నీళ్లు పెట్టేసి ఇక మళ్ళా ఇప్పుడు ట్రాక్టర్తో దమ్ము చేయటం జరుగుతుందండి. మనం ట్రాక్టర్ దిగిన రోజు నుంచి పంటకు వచ్చే రోజు వరకు ప్రతిరోజు వీడియో మనం అప్లోడ్ చేస్తామండి. ప్రతి ఒక్కళ్ళు చూడండి. అందులో తప్పొప్పులు ఏమైనా ఉంటే నాకు తెలియపరచండి, నేను సరి చేసుకుంటాను. వాడే విధానంలో కూడా మీకు నాకన్నా మంచి అనుభవం కలిగినటువంటి రైతులు ఉంటారు, వాళ్ళు కూడా నాకు చెప్పండి, దాన్ని నేను సరి చేసుకుంటాను. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కళ్ళు షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ప్రతి ఒక్కళ్ళు పేరు పేరుని చెప్తున్నానండి, ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మన ఛానల్కి మంచి ఆదరణ లభిస్తుంది సార్. మాది Krishna CVR Method అండి, ఇది ప్రకృతి వ్యవసాయము. ఓకే, నమస్తే ఫ్రెండ్స్.